పదవ తరగతి విద్యార్థినికి డబ్బులు ఆశ చూపి నగ్న పూజలకు సహకరించాలని వేధించినందున ముగ్గురిపై మంథని పోలీసులు కేసు నమోదు చేసి ఒక్కరిని అరెస్టు చేశారు. మిగతా ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. మంచిర్యాల జిల్లాకు చెందిన బాలిక పెద్దపల్లి జిల్లా మంథనిలో ఓ హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంది. హాస్టల్ వంట మనిషి ఈ నెల అంటే గత నెల పద్దెనిమిదిన పక్కనే ఉండే తన ఇంటికి పిలిచి డబ్బులు ఇస్తానని ఆశ చూపి నగ్న పూజలకు సహకరించాలని కోరింది. విద్యార్థిని తిరస్కరించడంతో ఆమె నరేష్ అనే యువకుడిని పిలిచి అతని సెల్ ఫోన్లో విద్యార్థిని ఫోటోలు తీయించడంతో పాటు వీడియో కాల్ ద్వారా తన బంధువైన నర్సయ్యకు చూపించింది. అతడు ఆ విద్యార్థిని తమకు అవసరం లేదని చెప్పడంతో వంట మనిషి వదిలేసింది. భయపడిన బాలిక హాస్టల్కు కాకుండా పట్టణంలోని తమ బంధువుల ఇంటికి వెళ్ళి అక్కడ నుంచే పాఠశాలకు వెళ్తుంది. విషయం ఎవరికీ చెప్పలేదు. బాలిక తల్లి సోమవారం మంథనికి వచ్చి ప్రశ్నించగా జరిగిన ఘటన విద్యార్థిని వివరించింది. దాంతో బంధువులు వసతి గృహం వద్దకు వచ్చి వంట మనిషిని నిలదీసి అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు నరేష్ను అదుపులోకి తీసుకుని విచారించారు. అనంతరం పోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. వంట మనిషి, ఆమె బంధువు నర్సయ్య పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు. ఈ కాలంలోనూ ఇంకా నగ్న పూజలు, క్షుద్ర పూజలు జరుగుతున్నాయంటే ఇంకా సమాజం ఎంత మారాలో తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు ఉన్నటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి పూజల మీద వీటి మీద పడకుండా ఇటువంటి రుగ్మతలను దేవుళ్ళ మీద, దేవుడు ఉన్నాడా లేడా ఆ తర్వాత ముచ్చట, దేవుడు ఉన్నాడా లేడా అనేది తర్వాత, కానీ ఈ రుగ్మతలు సమాజం నుంచి తీసేయడానికి ప్రయత్నించాలి నాస్తిక సంఘాలు. చేస్తే లాభం, సమాజానికి లాభం, పిల్లలకు లాభం. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాంతం ఒక భయంలో ఉంటుంది, ఒక మానసిక స్థితి ఉంటుంది ఆమెకు, అయ్యో ఇట్లా కదా నా లైఫ్లో మొదలే అని ఒక స్థితిలో ఉంటుంది. ఆ స్థితి పోగొట్టి ఆమె ఆమెలో ఏమున్నదో మరి, కలెక్టర్ అవుతుందో, ఆమె ఇంజనీర్ అవుతుందో, డాక్టర్ అవుతుందో, కానీ అది కాకుండా అనేది చేసిండ్రు ఇప్పుడు వీళ్ళు అందరు కలిసి భయపెట్టిండ్రు పిల్లని పాపం.